మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కామెంట్స్ పై ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి తీవ్రంగా స్పందించారు మీ స్వలాభం కోసం టీడీపీ పార్టీ టికెట్ ఇవ్వకపోతే గక్షంతరం లేని పరిస్థితుల్లో మీరు జనసేన తీర్థం పుచ్చుకున్నారని అందరికీ తెలుసు మీరు సినిమా తీయాలని జాయిన్ అయ్యానని చెప్తున్నారు రాజకీయాల్లో కానీ నిజ జీవితంలో కానీ మిమ్మల్ని మించిన నటుడు లేరని కమల హాసన్ రేంజ్ లో నటిస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు నేను రిజెక్ట్ చేసే వాళ్ళకి నీ అవసరం కోసం నీ రాజకీయ లబ్ధి కోసం నువ్వు జనసేనలో జాయినావు ఇంకా జనసేనలో పోయి జనసేన ఉద్ధరిస్తామనుకుంటే నిన్న మీటింగ్లో నేను పవన్ కళ్యాణ్ గారిని అడిగింది ఒకటే నేను ఆయనతో పాటు సినిమాలు చేయాలనుకున్నా అని చెప్పాడు అసలు శ్రీనివాస్ రెడ్డి కన్నా పెద్ద యాక్టర్ ఎవరు లేరు ఆయన పెద్ద కమలహాసలు ఆ ముందు ఆయనతో సినిమా తీయాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర్ గారు లేకపోతే ఆయన రాజకీయం లేదు సీ సీఎం కాలేదని చెప్పారు అయ్యా రాజశేఖర్ గారు చనిపోయింది రెండు వేల తొమ్మిదిలో మా పార్టీ పెట్టింది రెండు వేల పదకొండులో ఇన్ని సంవత్సరాలు జనాలతో కలిసి కార్యకర్తలకు అండగా ఉండి పార్టీ స్థాపించి వైఎస్ జగన్మోహన్ గారి రెక్కల కష్టాలతో ప్రజల సపోర్ట్తో కార్యకర్తల సపోర్ట్తో రాజశేఖర ఆశయాలతో ఆశీస్సులతో జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు మళ్ళా ఇప్పుడు చెబుతున్నాం ఆయన సీఎం కాలేన మీ తాతలు ముత్తాతలు వచ్చిన రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవ్వటం కన్ఫామ్ అని తెలియజేస్తున్నాం అదేవిధంగా జగన్మోహన్ గారు మీకు డబ్బులు ఇవ్వాలి మీ డబ్బులు కొట్టేశారు మీ కుటుంబ డబ్బులని నువ్వు ప్రకాశం జిల్లాలో కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి పాత ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఇన్ఛార్జీల నుంచి నువ్వు దోషినట్టు ఎవరు దోషించేయల ప్రకాశం జిల్లా బాలేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పోయినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషంగా ఉంది ప్రశాంతంగా ఉంది మాకు ప్రకాశం జిల్లాలో పీడ విడిగిపోయింది బాలే శ్రీనివాసరెడ్డి రెడ్డి వ్యక్తి వేరే పార్టీకి పోతే మా పార్టీ బాగుందని చెప్పి అందరు కార్యకర్తలు అనుకుంటున్నారు అదేవిధంగా అవసరమైతే జెడ్పీ చైర్ పర్సన్ దించేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం నీలాగా జెడ్పీడీసీలు ఎవరు అవకాశవాదుల కోసం పదవుల కోసం ఎమ్మెల్యే ఎమ్మెల్సీల కోసం ఎవరు రాజకీయాలు చేసేవారు లేరు ఎవరు పార్టీలు మారేవారు లేరు ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ని ఎవరు ఏం చేయాలని చెప్పి సభావం తెలియజేస్తున్నా ఒకటే గుర్తు పెట్టుకోండి అవసరం కోసం బాలేని శ్రీనివాసరెడ్డి వ్యక్తి అతని రాజకీయాల కోసం నేను ఎమ్మెల్సీలు అవుతాను మినిస్టర్ అవుతాను చెప్పేసి కలపలు మాటలు చెప్తున్నారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకోండి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి అనే అవకాశవాది ఎవరూ లేరు అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాశనం తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి సపోర్ట్ తో బుచ్చ పరిశ్రమ అనే వ్యక్తి ప్రతి కార్యకర్తకు అండగా ఉండి పార్టీని పటిష్టం చేయడం కోసం కృషి చేస్తాడు